నువ్వు తప్పు చేసావు కాబట్టి నీకు ఎంత ఫైన్ వేస్తున్నాను, ఆవిడ చేసినటువంటి తప్పును బట్టి నీకు వారమో లేకపోతే నెలలో లేకపోతే అలా చేసి వేస్తారు.
శిక్ష వేస్తారు. అవును.
ఇంకా జడ్జి గారు ఏమంటారంటే, అమ్మ తప్పు చేయకు, ఏదో కష్టపడి ఏదో ఏదో పని చేసుకుని బతుకమ్మా, ఇది కరెక్ట్ కాదని చెప్తారు ఆయన. వదినతో మరిది గారు, అసలు వదినంటే తల్లితో సమానం కదా, కోడలితో మామగారు. ఇంకా.
మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభం తెలియజేస్తున్నాను. బాగున్నారండి? ఈరోజు మరలా మరి నేను వీడియోని కొనసాగించాలని ఆశపడుతున్నాను. కారణం ఏంటంటే మరి ఆ సత్యబాబు గారు చాలా విషయాలు అంటూ వస్తూ ఆయన ఏమన్నాడంటే, మరి యెహోవా దేవుడు సాడిస్ట్ కాకపోతే ఇంకేంటి అని తను అంటూ వచ్చాడు. అదే రీతిగా ఈ పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఇవన్నీ కూడా చెప్పడానికి చాలా అసహ్యకరంగా ఉన్నాయి. చాలా మరి ఒక పురుషుడు ఒక స్త్రీతో మాట్లాడదగిన విషయాలు కాదువి అని చెప్పేసి అతను మాట్లాడుతూ వచ్చాడు. వాస్తవంగా అతడు ఇరవై సంవత్సరాలు సేవ చేశానని చెప్తున్నాడు. మరి మరి ఎంతకాలం సేవ చేస్తాడో మనకు తెలియదు. మరి బైబిల్ గురించి అతనికి కొంచెం కూడా అవగాహన లేదు అనేది నిన్న నేను చెప్తూ వచ్చాను ఎంత స్పష్టంగా. తర్వాత నిన్న తను ఒక ఆరోపణ చేస్తూ వచ్చాడు. ఏమంటే ఆయన దేవుడు కదా, ఇలాంటి తప్పు చేయొద్దని చెప్పాలి కదా, అంతేకాని ఇలాగ చేయడం ఏంటని ఆయన చెప్తూ వచ్చాడు. మరి తప్పు చేయొద్దు అన్నటువంటి సంగతిని కూడా మనం బైబిల్లో నుంచి చూద్దాం. దేవుడు ఎంత కరుణా సంపన్నుడు అనేది. సామాన్యంగా కుటుంబ వ్యవస్థ గురించి కానీ, భార్యాభర్తల సంబంధం గురించి కానీ దేవుడు వీటి గురించి ఎటువంటి హెచ్చరికలు మరి ఇశ్రాయేలు ప్రజలకు జారీ చేశాడు, ఆ దినాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరు, అక్కడ ఉన్నటువంటి ఆచారాలు ఏంటి అనేటి విషయాల్ని కొంచెం కూలంకుషంగా అర్థమయ్యే విధంగా దేవుని వాక్యం నుంచి మనం నేర్చుకుందాం. దేవుని వాక్యంలో నుండి ద్వితీయోపదేశ కాండంలో నుండి కొన్ని మాటలు చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై రెండవ అధ్యాయము, మీరు పదమూడు నుంచి ముప్పై వరకు ఉన్నటువంటి విషయాన్ని చదివితే అక్కడ ఎన్నో విషయాలు ప్రభు జ్ఞాపకం చేస్తాడు. మొట్టమొదటిగా పదమూడవ వచనంలో ఒకడు ఒక స్త్రీని పెండ్లి చేసుకుని పెండ్లి చేసుకున్నాడు, ఆమె వద్దకు వెళ్ళాడు. ఆ తర్వాత ఏం చెప్పాడంటే అత్తమామల దగ్గరికి వెళ్ళి, మీ అమ్మాయికి కన్యత్వపు లక్షణాలు లేవు, ఇంతకు ముందే ఆమె చెడ్డ పనులు చేసింది అని చెప్పేసి ఆమె గురించి ఒక మాట అనేసాడు. అనేస్తే వెంటనే ఆ పిల్ల తండ్రి ఏం చేయాలంటే ఆ పిల్ల యొక్క కన్యత్వపు లక్షణాలకు సంబంధించిన వస్త్రాలన్నీ కూడా వాళ్ళు భద్రం చేసుకునేవారు నాటి దినాల్లో. కాబట్టి వాటన్నిటిని తీసుకెళ్లి ఊరి పెద్దల ముందు పెట్టి, ఇదిగో నా కుమార్తె కన్యత్వం కలిగినటువంటిది, ఈ మనిషి నా కుమార్తెని ఏలుకోవడానికి మనసు లేనటువంటి వాడే, అపవాదు మోపాడు అనేటువంటి సాక్ష్యాన్ని కానీ వాళ్ళు చూపిస్తే ఆ దినాల్లో పెద్దలు ఏం చేసేవారంటే వాడిని కొట్టి వాడిని శిక్షించి వాడికి వంద వెండి రోకులు మరి విధించి ఈ అమ్మాయితో జీవితకాలం నువ్వు కాపురం చేయాలి అని చెప్పేవారు.
కాబట్టి చూడండి, కుటుంబ వ్యవస్థ ఎంత మరి పటిష్టంగా ఉందో. ఒకవేళ ఆ పెండ్లని మరి మొదటి రోజు ఆ భర్త గాని ఆ మరి ఆమెలో కన్యత్వ లక్షణాలు లేవు అనే సంగతిని గాని అతడు తెలుసుకున్నట్లయితే, అది వాస్తవం అయితే ఆ స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలి. కారణం ఏంటంటే ఆమె పెండ్లికి ముందే మరి జారత్వం చేసింది, పెండ్లికి ముందే ఆమె వేరే పురుషునితో కలిసింది. కాబట్టి వివాహ వ్యవస్థ అనేది అంత పవిత్రంగా ఆ దినాల్లో అమలు పరచబడింది. ఒకవేళ ఒక అమ్మాయి ప్రదానం చేయబడ్డది, ఇంకా పెళ్లి కాలేదు, పొలంలో ఉండగా ఎవడో ఒకవేళ అమ్మాయిని బలవంతం చేశాడు. బలవంతం చేస్తే ఒకవేళ ఇద్దరూ ఇష్టపడి అట్లా కానీ వాళ్ళు ఉంటే వాళ్ళిద్దరిని రాళ్లతో కొట్టి చంపాలి అనే విషయం బైబిల్ ఎంతో స్పష్టంగా రాయబడుతూ వచ్చింది. ఒకవేళ అమ్మాయి అరిచింది, ఎవడో సహాయం చేయడానికి రాలేదు అంటే ఆ అమ్మాయికి శిక్ష విధించకూడదు. కారణం ఏంటంటే అమ్మాయి అరిచింది, ఆమె బలహీనురాలు, అయితే ఆమె రక్షించేవాడు ఎవడు లేడు, కాబట్టి ఆమెను కొట్టకూడదు, ఆమెను చంపకూడదు. అయితే ఎవడైతే మరి ఆ స్త్రీని బలాత్కారం చేశాడో వాడిని రాళ్లతో కొట్టి చంపాలి అనేటువంటి విషయము బైబిల్లో మనము గమనించగలుగుతాం. అదే రీతిగా ఒక ఒక స్త్రీ మరి ఇంకా కన్యక, ఆమె ప్రదానం చేయబడలేదు, మరి ఇంకా కన్యకే, అయితే ఆమెను వేరు ఎవడో కూడాడు అంటే వెంటనే మరి వాడికి యాభై వెండి రూపాయలు జరిమానా వేసి ఆ పిల్లని పెళ్లి చేయాలి, వాడి జీవితకాలం ఆ పిల్లని ఏలుకోవాలి. ఇలాగూ అనేకమైన చట్టాలని దేవుడు చేసినట్లుగా దేవుని వాక్యం మనము చూడగలుగుతాం. మరి అదే రీతిగా చూడండి, మరి ఇరవై తొమ్మిదో వచనంలో ఈ విషయాన్ని మనం చూస్తాం. ముప్పై వచనం, ఎవడును తన తండ్రి భార్య భార్యను పరిగ్రహింపకూడదు, తన తండ్రి విప్పదగిన కోకను విప్పకూడదు. ఇక్కడ ఎంతో స్పష్టంగా ఆ రోజుల్లో అక్కడున్న ప్రజల్లో ఎటువంటి పరిస్థితులు ఉంటూ వచ్చాయి. అంత మాత్రమే కాదు, మీరు చెప్పినట్టు రూబేను అంటే మనుషుడు చేశాడు కాబట్టి ఇప్పుడు దేవుడు తన చట్టాన్ని ఇస్తూ చెప్తున్నాడు, రూబేను చేశాడు కదా, ఇట్లాంటి పని చేయకూడదు. రూబేను తనకు పినతల్లి అవుతుంది, తన పినతల్లితో అతడు శయనించాడు. కాబట్టి అక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఎలాగ చేస్తున్నారు అలాంటి పనులను అప్పటికే ఇశ్రాయేలు ప్రజలు చేస్తూ ఉన్నారు. కాబట్టి దేవుడు చట్టం ఇచ్చి ఇలా చేయకూడదు అనే విషయాన్ని ఎంతో స్పష్టంగా వారికి తెలియపరుస్తూ వచ్చాడు. అదే రీతిగా మరి ఇరవై ఏడవ అధ్యాయంలో మనం గమనించినప్పుడు ఇరవై నుంచి, తన తండ్రి భార్యతో శయనించేవాడు తన తండ్రి కోకను విప్పినవాడు గనుక వాడు శాపగ్రస్తుడు అని చెప్పగా ప్రజలందరూ ఆమేన్ అనవలెను. కాబట్టి అలాగూ మరి పినతల్లితో ఎవడైనా శయనిస్తే వాడిని ఏం చేయాలంటే రాళ్లతో కొట్టి చంపాలి, వాడు శాపగ్రస్తుడు అనే మాటను మనం చూస్తున్నాం. వాడు శాపగ్రస్తుడు.
అట్లాగే ఏ జంతువుతోనైనా శయనించేవాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమేన్ అనవలెను. కాబట్టి ఎవడైనా జంతు శయనం చేస్తే చంపాలి. ఆనాటికే మరి ఇలాంటి విపరీతమైన బుద్ధి కలిగినటువంటి ప్రజలు చుట్టుపక్కల కనానీల్లోను, హిత్తీలోను, హివ్వీలోను మరి వాళ్ళందరిలోనూ ఉంటూ వచ్చారు. కాబట్టి ఆ దేశానికి వచ్చినటువంటి ఈ ప్రజలు ఒకవేళ వాళ్ళు చేసినట్లుగా ఒకవేళ జంతువులతో మీరు కానీ సంయోగం చేస్తారేమో, కాబట్టి మరి జంతు సంభోగం అనేది చేయకూడదు, అది తప్పు అని చెప్పేసి అలాగ చేసిన వాడిని రాళ్లతో కొట్టి చంపాలని దేవుడు చట్టం చేసినట్లుగా లేఖనంలో మనము చూడగలుగుతాం. అట్లాగే ఇరవై రెండు, తన సహోదరితో అనగా తన తండ్రి కుమార్తెతో కానీ తన తల్లి కుమార్తె కానీ శయనించేవాడు శాపగ్రస్తుడు. కాబట్టి తండ్రి యొక్క కుమార్తె కావచ్చు, అంటే మరి తండ్రి వేరే స్త్రీని పెళ్లి చేసుకుంటే ఆమె కుమార్తె కావచ్చు, లేకపోతే తల్లి యొక్క కుమార్తె కావచ్చు. కాబట్టి ఇలా ఎవరైనా సరే అంటే తన సొంత చెల్లెల్ని కానీ లేకపోతే తన యొక్క మారేడు తల్లి పిల్లల్ని కానీ ఆ వ్యక్తి కానీ చేరితే వాడిని రాళ్లతో కొట్టి చంపాలి. ఇది ఆనాడు ఇవ్వబడినట్టు చట్టంగా మనం చూస్తాం. ఇక మీరు చెప్తూ వచ్చారు, మరి ఏరు విషయాన్ని జ్ఞాపకం చేస్తూ వచ్చారు. యూదా తన జ్యేష్ఠ కుమారుడైన ఏరునకు తామారుని దాన్ని పెండ్లి చేసెను. యూదా జ్యేష్ఠ కుమారుడైన ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడు. చూడండి ఎనిమిదో వచనం. అప్పుడు యూదా వానునితో, నీ అన్న భార్య యొద్దకు వెళ్ళి మరిది ధర్మం జరిగించి నీ అన్నకు సంతానము కలుగు చేయము అని చెప్పెను. కాబట్టి తండ్రి చెప్తున్నాడు, అయ్యా మనకు ఒక ఆచారం ఉంది. ఏంటి ఆచారం అంటే, అన్న చనిపోతే తమ్ముడు మరి అన్న భార్యకు సంతానాన్ని కలుగు చేయాలి. ఇది ఆనాటి దినాల్లో ఉన్నటువంటి ఆచారము. అదేంటి నన్ను దిక్కమాల ఆచారం బైబిల్లో ఉండడం ఏంటండి అని అనొచ్చు. ఇంత నీచంగా మన సత్యబాబు అన్నాడు కదా, ఏమని, వదిన గారి తల్లితో సమానం అండి, అలా ఎలా చేశారండి అని చెప్పేసి. నేను ఒక పురాణ ఆ గాథ చెప్తాను, తప్పుగా తీసుకోవద్దండి. అట్లాగే భారతదేశంలో కొనసాగినటువంటి ఒక ట్రెడిషన్ కూడా చెప్తాను. ఒకానొక సందర్భంలో ఐదుగురు అన్నదమ్ముల్లో ఒక యోధుడు తాను మరి ఒక పరీక్షలో నెగ్గాడు. దానికి గాను అతనికి ఒక రాజకుమార్తెనిచ్చి మరి ఇచ్చినట్లుగా బహుమానంగా ఇచ్చినట్లుగా చూస్తాను. ఐదుగురు అన్నులు మరి వచ్చారు. ఐదుగురు కలిసి అన్నదమ్ములు అందరూ ఇంటికి వచ్చారు. అమ్మ మేము విజయం సాధించాం, మేము విజయం సాధించాం అంటే ఆ తల్లి అంది, అయితే ఆ విజయం యొక్క ఫలితాన్ని ఐదుగురు పంచుకోండి అన్నారు. తల్లిగారు ఎప్పుడైతే ఐదుగురు పంచుకున్నారో వాళ్ళ ఐదుగురు కూడా ఆ స్త్రీని పరిగ్రహించినట్లుగా మరి ఆ కథలో మనం చూడగలుగుతాం. మరి ఈ కథను మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే మరి పెద్దవాడు దగ్గర ఉన్నప్పుడు ఆమె అందరికీ వదినవుతుంది, తప్పు కదా. మరి మరి చిన్నవారి దగ్గర ఉంటే వాళ్ళందరికీ మరదలు, మరదలు కూతురుతో సమానం కదా. ఇది మనం చెప్పుకుంటున్నటువంటి మరి శ్రేష్టమైనటువంటి విషయాలలో చాలా ప్రసిద్ధిగాంచిన కథ.
కాబట్టి దీని గురించి చాలా మంది చాలా వివరాలు ఇచ్చారు. నేను అదంతా మాట్లాడట్లేదు, నేను అసలు దాన్ని తప్పు కూడా పట్టట్లేదు. నేను చెప్పేదాన్ని సరిగా అర్థం చేసుకోండి. అట్లాగే భారతదేశంలో ప్రాచీన గ్రంథాల్లో మరి ఔదారిక అనే ఆచారం గురించి రాయబడుతూ వచ్చింది. ఏంటి ఔదారిక అనే ఆచారం అంటే, మరి ఇంటిలోని పెద్ద కుమార్తె అంటే అక్క తన తమ్ముళ్ళందరినీ కూడా వివాహం చేసుకుని తమ్ముళ్ళ ద్వారా సంతానానికి అంటది. ఆ పిల్లలందరికీ వాళ్ళందరూ తండ్రులుగా ఉంటారు. అదొక ఆచారము మరి మనం చూడగలుగుతాం. ఇప్పుడు లేదండి, చాలా కాలం క్రితంగా ఉన్నట్లుగా గ్రంథస్థం చేయబడినటువంటి మరి సంగతిగా నేను చెప్తూ ఉన్నాను. అంత మాత్రమే కాదు, మరి పాత గ్రంథాలను మనం చూసినట్లయితే నియోగ అనేటువంటి ఒక ఆచారం ఉండేది. ఇది కూడా గ్రంథాల్లో ఉంది. గ్రంథాల్లోనే కాదు, చరిత్రలో కూడా మనం గమనించినట్లయితే మరి స్వతంత్రానికి పూర్వము ఇలాంటి ఆచారం అనేది, ఈ నియోగ అనే ఆచారం అనేది అమలు ఉన్నట్లుగా చూస్తాం. ఈ ఆచారం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నియోగ అనే ఆచారం యొక్క ముఖ్య ఉద్దేశం, సంతానం లేకుండా తన అన్నగారు చనిపోతే తమ్ముడు మరి వదిన గారికి సంతానాన్ని కలుగు చేయాలి. ఒకవేళ అతనికి అన్నదమ్ములు లేకపోతే అతని బంధువుల నుంచి ఒక అతను మరి ఆమెకు సంతానాన్ని కలుగు చేయాలి, ఆస్తిని విడిపించాలి. ఇదే కథ మరి రూతు విషయంలో మనం చూస్తాం. బోయజు జొతుకు వచ్చినప్పుడు నేను నీకు సమీప బంధువుణ్ణి అంటాడు. ఎందుకంటే మోక్లోను కిల్యోను ఎదురు చనిపోయారు, మరి ధర్మం చేయడానికి కానీ మరి ఏ ధర్మానికి ఎవరు లేరు. కాబట్టి వాళ్ళ సమీప బంధువుని వాళ్ళు ఆశ్రయించినట్లుగా రూతు గ్రంథంలో మనం చూడగలుగుతాం. ఇలాంటి విషయాల్ని, ఈ నియోగాన్ని ఆచారాన్ని మన భారతదేశంలో మరి కొన్ని గిరిజన ప్రజల మధ్య ఉంటూ వచ్చింది. అట్లాగే జైన మతంలో కొన్ని వర్గాల వారు కూడా దీన్ని పాటించేవారు. ఈ ఏ ఏ గిరిజన మరి ఆ వర్గాలు అంటే నేను చెప్తున్నాను వినండి. గోండులలో ఈ ఆచారం ఉండేది. ఈ ఏ ఏ రాష్ట్రాల్లో ఉండేవారంటే వీరు మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ గోండుల్లో కూడా ఈ నియోగ అనే ఆచారం అనేది అమల్లో ఉండేది. అట్లాగే మరి ఆ తమిళనాడులోని ఆ నీలగిరి పర్వతాల్లో కూడా అక్కడ టోడాలు అంటూ ఒక జాతి ఉండేది. ఆ జాతి మధ్య కూడా ఈ నియోగ అనే ఆచారము అమల్లో ఉండేది. అంత మాత్రమే కాదు, మరి రాజస్థాన్, మధ్యప్రదేశ్, గుజరాత్లో కూడా భీళ్ళు అనేటువంటి ఆ ఆ యొక్క గిరిజన తెగల మధ్య కూడా ఈ నియోగ అనే ఆచారం ఉన్నట్లుగా మరి మనం చూడగలుగుతాం. అయితే స్వతంత్రం వచ్చినాక పంతొమ్మిది వందల యాభై ఐదులో మరి హిందూ వివాహ చట్టం అనేది వచ్చాక ఇలాంటి వాటన్నిటిని కూడా మరి ఖండించడం అనేది, వాటన్నిటిని కూడా వ్యతిరేకించడం అనేది జరుగుతూ వచ్చింది. కాబట్టి గమనించాలి, చరిత్రను తెలుసుకోవాలి. నేను కూడా చెప్పాను, నేను ఏమని, చరిత్ర తెలియకపోతే చరిత్రహీనం అయిపోతాను.
కాబట్టి ఈ ఆచారాలు అనేవి మరి గత కాలంలో ఉండేవి. ఎందుకు ఉండేవి అంటే సంతానం లేకుండా పోతే మరి ఆ పేరు ఉండదు కదా, కాబట్టి సంతానం నిస్సంతుగా ఉండకూడదు అనేది ఒక ఉద్దేశం. రెండవది, ఆస్తిపాస్తులు అనేవి వారి మధ్యన ఉండాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క ఆచారం అనేది కొనసాగుతుంది. అయితే భారతదేశం అంతటా కాదు, కొన్ని గిరిజన వర్గాలలో, ఈ మాట గుర్తించాలి, కొన్ని గిరిజన వర్గాలలో. కాబట్టి ఈ ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు ఎవరంటే సంచార జాతికి చెందినటువంటి వాళ్ళు. వాళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి సంచారం చేస్తూ ఉండేవారు, సంచార జాతులు వాళ్ళు. వాళ్ళని కూడా ఒక విధంగా చెప్పాలంటే మరి ట్రైబల్ పీపుల్ అని చెప్పాలి మనం, ట్రైబల్ పీపుల్ అని చెప్పొచ్చు ఒక మాటలు, సంచార జాతికి చెందినటువంటి ప్రజలు వాళ్ళు. కాబట్టి ఈ ప్రజలతో దేవుడు ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజల యొక్క ఆచార వ్యవహారాలు మీరు చేయకూడదు, మీరు ప్రత్యేకంగా ఉండాలి అని చెప్తూ వచ్చారు. ఇక మరి ఆ పినతల్లి విషయం మాట్లాడుతూ వచ్చారు. కాబట్టి ఆ రూబేన్ అనేటువంటి వాడు తన పినతల్లితో శయనిస్తూ వచ్చాడు. కాబట్టి ఇక్కడ మనం చదువుతూ ఉన్నాం, ఎప్పుడైతే దేవుడు ఈ ధర్మశాస్త్రాన్ని ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చాడో ధర్మశాస్త్రం చెప్తూ వచ్చాడు, తన తండ్రి విప్పదగిన కోకను ఎవడైనా ఇప్పితే వాడు శాపగ్రస్తుడు, వాడిని రాళ్లతో కొట్టి చంపండి అని ఎంత స్పష్టంగా లేఖనంలో మనము చూడగలుగుతున్నాం. ఇక మీరు అన్నారు ఆ అది నినివే పట్టణం గురించి, అసలు ఆ సందర్భంలో మీరు చెప్పకూడదు, ఎందుకంటే పట్టణాలకు సంబంధించి నేను మీకు వివరించాను. అయితే ఆయన దేవుడు కదా, ఆయన మార్పును చూడాలి కదా అని చెప్పారు. నిజంగా దేవుడు ఎలాంటి మార్పును చూస్తాడో మరి దైవ గ్రంథంలో చూద్దాం రండి. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం. ఇక్కడ చూసినప్పుడు ఈ ప్రజలందరూ కూడా అక్కడ ఉండే శాస్త్రులు కానీ పరిసయ్యులు కానీ ఏం చేశారట, వ్యభిచారం చేస్తున్నప్పుడు ఒక స్త్రీని పట్టుకున్నారు. వీళ్ళు కూడా మీలంటోళ్లే, స్త్రీని తీసుకొచ్చారు, పురుషుడిని తీసుకురాలేదు. అయ్యా ఏమే వ్యభిచారం అంతా పట్టబడ్డది అన్నారు. వ్యభిచారం ఒక్కరు చేస్తారా, ఇద్దరు ఉంటే అవుతుందా? స్త్రీ పురుషులు ఇద్దరు ఉండాలి. కానీ చూడండి, స్త్రీని తీసుకొచ్చారు, పురుషుని తీసుకురాలేదు. అయితే ఇప్పుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి అడుగుతున్నారు, అయ్యా ధర్మశాస్త్రం అయితే ఇలాంటి వారిని రాళ్లతో కొట్టి చంపాలని చెప్తుంది, నువ్వేం చెప్తావు? మరి ఈయన దేవుడు కదా, సృష్టికర్త అయిన దేవుడు కదా, ఈ దేవుడు భూమి మీదకి వచ్చాడు, ఏం చెప్పాలి? యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన భూమి మీద ఏదో రాస్తూ ఉంటాడు. వారు మళ్ళీ అడుగుతున్నారు, మళ్ళీ అడుగుతున్నారు. అప్పుడు ప్రభు అన్నాడు, సరే మంచిదండి, మరి మోషే ధర్మశాస్త్రంలో రాయించాడు కదా, రాయిపెట్టి కొట్టొచ్చు కాబట్టి మీలో పాపము లేనివాడు ఎవడున్నాడో వాడు మొట్టమొదటి కొట్టండి, మిగిలిన పాపాత్ములైనా పర్లేదు, మిగిలిన అందరూ కొట్టొచ్చు, పాపం లేనివాడు మొట్టమొదటి కొట్టండి అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు మరి అలా అనగానే ఒకటి తర్వాత ఒకడు, ఒకటి తర్వాత ఒకడు అందరూ వెళ్ళిపోయారు. అయితే అక్కడ ఆ సందర్భంలో యేసు ప్రభు వారు ఏమన్నారో చూడండి, పదో వచనం. యేసు తల ఎత్తి చూచి, అమ్మా వారు ఎక్కడ ఉన్నారు, ఎవరును నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె లేదు ప్రభు అని. అందుకు యేసు, నేను నీకు శిక్ష విధింపను. ఎందుకు విధింపను అన్నాడు? దీనికి గరికపాటి గారు ఒక డైలాగ్ వేసాడు, ఏం తెలుసా? ఆయనలో కూడా పాపం ఉంది కాబట్టి ఆయన కూడా రాయలేదు. నాయన ఆయన దేవుడు కాబట్టి రాయలేదయ్యా.
ఆయన దేవుడు, ఆయన కనికరం చూపించిన కొరకు రాయలేదు. కాబట్టి ఆయన స్పష్టంగా ఈ మాట చెప్తూ వచ్చాడు చూడండి, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పును. సత్యబాబు వినబడుతున్నారు? ఆయన ఆయన దేవుడి కాబట్టి ఏం చెప్పాడు? జడ్జి గారు కాదు, సృష్టికర్త అయిన దేవుడు చెప్తున్నాడు ఏమని? ఇక నువ్వు పాపం చేయకు, నేను ఏ శిక్ష అయితే. అయితే నినివే విషయంలో అది పట్టణం కాబట్టి వారు పట్టబడినటువంటి వారు అందరికీ వస్త్రాలు ఊడదీసి చెప్పులు లేకుండా నడిపిస్తూ వాళ్ళు తమ అధికార దాహాన్ని తీర్చుకుంటున్నారు కాబట్టి అలా చేస్తూ వచ్చారు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, అర్థం చేసుకోండి. బైబిల్ తప్పు పట్టకండి. బైబిల్ చాలా స్పష్టంగా ఉంటూ వచ్చింది. ఆ అబ్షాలోము అనేటువంటి వాడు మరి దావీదు యొక్క భార్యలతో అంటే ఉపపత్నులతో, ఉపపత్నులు అంటే పెళ్లి చేసుకున్నవాళ్ళు కాదు, పెళ్లి చేసుకున్నవాళ్ళు కాదు ఉపపత్నులు అంటే వాళ్ళతో అంటే భార్య స్థాయికి తగినటువంటి వారు కాదు, అలాంటి వారితో పది మందితో మరి అతడు వ్యభిచారం చేసినట్లుగా చూస్తాను. ఎందుకంటే దానికి చాలా విషయాలు ఉంటూ వచ్చాయి. దావీదు చేసిన దానికి శిక్ష అని మనం అనుకోవచ్చు. రెండవది, అలాగు చేసినందుకు వాడు చాలా దారుణమైనటువంటి మరణం గుండా వెళ్తూ వచ్చాడు. కాబట్టి గుర్తించండి, బైబిల్ ఎంతో స్పష్టమైనటువంటి గ్రంథము, దీంట్లో ఎక్కడ తప్పులు లేవు, ఇది చాలా పవిత్రమైనటువంటిది. కాబట్టి ఈ బైబిల్ బోధించడం చేతగాక బయటకు వచ్చేసిన నువ్వు మరి ఇలాంటి విషయాలు నేను మాట్లాడలేను. ఆ ఆ ముందున్నటువంటి ఆ సిస్టర్తో, అమ్మ నువ్వు నా కూతురు లాంటి దానివి, లేకపోతే నా చెల్లి లాంటి దానివి, ఆ ఒక మాట సంబంధం కూడా లేదు, ఆ నేను పెద్దవాడిని అంటున్నారు, చెప్పకూడదు అంటున్నారు. ఇవన్నీ ఇవన్నీ మీరు ఏదో పదం వాడారు. ఆ మరి వస్త్రాలు పైకెత్తంటే చాలా బాగుండేది, కానీ మీరు చాలా మొరటి పదాన్ని వాడారు అక్కడ. ఆ గుర్తించండి. కాబట్టి బైబిల్ చాలా స్పష్టంగా, చాలా వివరణాత్మకంగా, చాలా పవిత్రంగా ఉండే పుస్తకం. దీని మీద బురద చల్లకండి. సత్బాబు గారు అర్థమైందా? కాబట్టి ఇది ఆ ప్రజలలో ఉన్న ఆచారము. వదిన గారి దగ్గర మరిది గారు వెళ్తాడు ఎప్పుడంటే అన్నగారు చనిపోతే, సంతానోత్పత్తి లేకపోతే, అప్పుడు అక్కడున్న ఆ ప్రజల్లో ఉన్న ఆచారం మాత్రమే ఇది. అలాంటి ఆచారం భారతదేశంలో కూడా కొనసాగింది, గుర్తించండి. ఇవాళ మాట్లాడుకునే దుస్థితి వచ్చింది అంటున్నారు మీరు. కాబట్టి ప్రియులారా గమనించండి, తప్పు బోధలు, తప్పుడు పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. బైబిల్ మీద అవగాహన లేనటువంటి అనేక మంది బైబిల్ బోధకులుగా మారి మేము బోధకులు అయ్యామని చెప్తున్నారు. కాబట్టి విషయాలు గుర్తించండి. మరిన్ని విషయాలతో మరొక వీడియోతో మనం కలుసుకుందాం. అంతవరకు ప్రభు కృప మనకు తోడేండి నడిపించును కాక. అందరికీ ప్రభు పేరిట వందనాలు.